గత వైసీపీ పాలనలో అభివృద్ధి నిలిచిపోయిందని కర్నూలు జిల్లా పత్తికొండ ఎమ్మెల్యే కేఈ.శ్యాంబాబు తెలిపారు. కర్నూలులోని గిరిజన భవన్లో ఆంధ్రప్రదేశ్ గిరిజన సలహా మండలి సభ్యులుగా కర్నూలు జిల్లాకు చెందిన వెంకటపతి నియమితులయ్యారు. ఈ సందర్భంగా సన్మాన సభ నిర్వహించారు. కార్యక్రమంలో పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. కార్యక్రమంలో ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప ఆధ్వర్యంలో జరిగింది.
ఇవ్వడం జరుగుతుంది కష్టపడ్డ వారికి. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కష్టపడి ఒక నాయకుని ఎన్నుకొని ఆ నాయకుని ద్వారా ఆ నాయకుని వెన్నంటే ఉంటే వాళ్ళు కూడా ఆ నాయకుడు నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని తెలియజేసుకుంటూ.
Thank you Pramod Reddy అన్న. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాలుగో తరగతి ఉద్యోగం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈ మధ్యలేటన్నా చాలా సమయం తీసుకుంటాడు, కొంచెం తక్కువ సమయం తీసుకుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకు
గిరిజన జై జై గిరిజన. ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు, సభాధ్యక్షులు చెప్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం గురించి అందరూ పెద్దవాళ్ళు చాలా బాగా వివరించినారు. నేను పెద్ద ఆయన గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను పెద్ద ఆయన అంటే ఎవరు? తండ్రి లాంటి వాడు కే కృష్ణమూర్తి అన్న గారు.
మేము ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ గా గిరిజన సలహా మేము అన్న ఒక్క నిమిషం. ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు, జిల్లా కార్యదర్శి వెంకటేష్ గారు. తక్కువ ఉంది sir.
Respected dignitaries on the dais, వేదిక ముందున్న మీ అందరికీ నమస్కరిస్తూ ఈరోజు సన్మాన గ్రహీత.
మనకి గత 5 ఏళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన మొత్తం ఆంధ్రప్రదేశ్కి స్టాప్ గ్యాప్ అంటారు. అంటే స్టాప్ గ్యాప్ అంటే అభివృద్ధి అనేది స్టాప్ అయిపోయింది. ఇంకా జనాలకి లీడర్లకి గ్యాప్ అనేది కూడా ఫామ్ అయింది. అందుకోసం నేను స్టాప్ గ్యాప్ అనే ఒక ప్రధానం తీసుకొని వచ్చాను. మరి 5 ఏళ్ళు ఏమి చేశారు వాళ్ళు అంటే, టీడీపీ నాయకులు పొలాలు ఎక్కడున్నాయి వాళ్ళ దానిపైన కబ్జా చేస్తాం. టీడీపీ నాయకులు ఎక్కడన్నా వెంచర్ వేస్తున్నారా వాళ్ళని సతాయిస్తాం. టీడీపీ నాయకుడు ఒక సర్పంచ్ గెలిచినాడా వాడిని ఇంకా ఎట్లా పడగొట్టాలా, పోలీసులను వాడుకొని మనం ఎట్లా లాక్కోవాలా అని చెప్పి ఒక చెడు ఆలోచనలతో 5 ఏళ్ళు మేమందరం కూడా పోట్లాడాం, మనమందరం కూడా పోట్లాడాం. మరి ప్రజలందరూ కూడా గమనించి మరొకసారి చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇస్తాము అని చెప్పి ఆయనకి అవకాశం ఇవ్వడము, ఆ అవకాశంలో నేను మా దస్తగిరి అన్న కూడా భాగస్థులం కావడం చాలా సంతోషంగా ఉంది. కానీ గత టీడీపీ గవర్నమెంట్లో అంటే 14 నుంచి 19 దాకా ఏదైతే డెవలప్మెంట్ జరిగినాయో ఆ డెవలప్మెంట్కి ఇప్పుడు నోచుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రామిస్లకి మనం కూడా అధికంగా ప్రామిస్లు చేశాము. సూపర్ 6 అనే పథకాలు తీసుకొచ్చాము. సూపర్ 6ని సూపర్ హిట్ చేయగలే ఒకటే ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది హిట్ చేస్తారు. ఈ రాబోయే కాలంలో దాని వలన ఎంతమంది మేలవుతుందో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఎందుకంటే మన అందరికీ ఇళ్లలో పిల్లలు ఉన్నారు, పిల్లలకి డబ్బులు పడ్డాయి, గ్యాస్ వచ్చింది, ఆడవాళ్ళకి ఉచిత బస్ ప్రయాణాలు, రైతుకి డబ్బులు పడ్డాయి. ప్రతి ఒక్కటి కూడా ఇచ్చిన మాట ఎంకిల తీసుకోకుండా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అందుకోసమే రాబోయే కాలంలో కూడా మీరందరూ యంగ్స్టర్స్ ముఖ్యంగా వాళ్ళు పెట్టే సోషల్ మీడియా పోస్టులకి దానిలకి దీనిలకి మీరు ఎవరు కూడా అట్రాక్ట్ కాకండి. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ సోషల్ మీడియా స్టార్స్, కానీ మీరు ప్రజల్లోకి వచ్చి నిజంగంటే ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో, ఎక్కడైతే మేము పత్తికొండలో 5 ఏళ్ళు చూసాం, మేము కార్లు రిపేర్లు డబ్బులు కట్టుకోలేక దేవుడు కనపడినాడు మాకు. ఎక్కడ రోడ్లు లేవు, ఏమి లేవు, అన్ని గుంతలోనే తిరిగినాం.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా గిరిజనులు మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్లో నన్ను మారుమూల ప్రాంతమైనటువంటి కొత్తపల్లి గుడిసెల నుంచి మా ఎమ్మెల్యే శ్యాంబాబు గారు రికమెండ్ చేస్తే, ప్రపోజల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంక్వైరీ చేసుకొని నాకు ఈ పోస్ట్ ఇవ్వడము, ఇచ్చినందుకు వాళ్ళిద్దరు కూడా బాగా రుణపడి ఉంటారని. అదేవిధంగా మా జాతి చాలా వెనుకబడి ఉన్నందున మా జాతికి కూడా ఉన్న సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి సాధ్యమైనంత వరకు జాతికి సంబంధించిన పనులు చేకూరుస్తానని చెప్పనని, గవర్నమెంట్తో పెట్టి పనులు చేపిస్తానని చెప్పనని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను.